2010లో వచ్చిన ఏం మాయ చేసావే మూవీతో ఆమె ప్రేక్షకుల ముందుకు వచ్చింది. గౌతమ్ వాసుదేవ్ మీనన్ డైరెక్ట్ చేసిన ఆ సినిమాలో శామ్ తన మాజీ భర్త నాగ చైతన్యతో కలిసి నటించింది. తన 15 ఏళ్ల సినిమా జర్నీ ప్రారంభమైన ఆ సినిమా గురించి ఆమె ఈ మధ్యే ఓ ఇంటర్వ్యూలో మాట్లాడింది. samantha ఈ మధ్యే టైమ్స్ ఆఫ్ ఇండియాకు ఇచ్చిన ఇంటర్వ్యూలోని ఏం మాయ చేసావే మూవీ గురించి స్పందించింది. అంతేకాదు, ఈ 15 ఏళ్ల సినీ ప్రయాణం పైన మాట్లాడింది. కొన్ని సినిమాల్లో భాష తెలియక తాను దారుణంగా నటించానని, తనను గైడ్ చేయడానికి కూడా ఎవరూ లేరని చెప్పింది. నిజానికి ఏం మాయ చేసావే కంటే ముందు రాహుల్ రవీంద్రన్తో కలిసి మాస్కోవిన్ కావేరి అనే సినిమాలో నటించినా అది తరువాత రిలీజ్ అయింది. ఆ సినిమా బ్లర్ లాంటిది. ఎందుకంటే ఒక రోజు షూట్ చేసి తరువాత బ్రేక్స్ తీసుకునేవాళ్ళం. చాలా రోజుల తరువాత మళ్ళీ మొదలయ్యేది. కానీ ఏం మాయ చేసావే మాత్రం డిఫరెంట్. ప్రతి షాట్ నాకు గుర్తుంది. నేను చేసిన తొలి షాట్ కార్తిక్తో గేటు దగ్గర కలిసే సీన్. నాకు ఆ సీన్ గురించి ప్రతి చిన్న విషయం గుర్తుంది. ఎందుకంటే గౌతమ్ మీనన్తో కలిసి పనిచేయడం మంచి అనుభవం. తనకు ఏం కావాలో అతనికి బాగా తెలుసు. ప్రతి పాత్ర ఎలా ఉండాలో కూడా స్పష్టమైన అవగాహన ఉంది అని samantha చెప్పింది. samantha కెరియర్లోని బిగ్గెస్ట్ హిట్స్లోని ఏం మాయ చేసావే ఒకటి. ఈ మూవీ తరువాత ఆమె వరుసగా బృందావనం, దూకుడు, ఈగ, అత్తారింటికి దారేది లాంటి సినిమాల్లో నటించింది. కొన్నాళ్లుగా మంచి హిట్ కోసం చూస్తోంది. శాకుంతలం, ఖుషీ లాంటి సినిమాలు బోల్తా పడ్డాయి. తరువాత Citadel, Honey Bunny web series కు కూడా ఆశించిన మేర సక్సెస్ రాలేదు. ఇక ఇప్పుడు ఆమె రక్త బ్రహ్మాండ్, the bloody Kingdom అనే వెబ్ సిరీస్ లో నటిస్తోంది. తన తొలి సినిమా ఏం మాయ చేసావేలో కలిసి నటించిన నాగ చైతన్యనే samantha పెళ్లి చేసుకుని తరువాత విడిపోయిన విషయం తెలిసిందే. 2017లో వీళ్ళ పెళ్లి జరగగా 2021లో విడిపోయారు. ప్రస్తుతం శామ్ సింగిల్ గానే ఉండగా గతేడాది శోభితాను పెళ్లి చేసుకున్నాడు నాగ చైతన్య.